హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వరలక్ష్మి వ్రతంలో చేయదగిన పనులు, చేయకూడని పనుల గురించి మాట్లాడుకుందాం. ఈ varalakshmi vratham చేసుకునేటప్పుడు కలశ స్థాపన తప్పనిసరి. మామూలుగా పూజ చేసుకునేటప్పుడు కలశం లేకపోయినా పర్వాలేదు, అమ్మవారి ఫోటోతో అయినా పూజ చేసుకోవచ్చు. కలశ స్థాపన చేసుకునేటప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా శుభ్రం చేసుకున్న నేల మీద బియ్యం పిండితో ముగ్గు వేసి, ఆ ముగ్గు మీద పీట వేసి, ఆ పీట మీద కూడా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లి కొత్త తువ్వాలు పరుచుకోవాలి. ఆ తువ్వాలకి నాలుగు వైపులా గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తువ్వాల మీద కేజీంపావు బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యం కొందరు ఇంటి ఆనవాయితీ ప్రకారం 5 గుప్పెళ్ళు కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఆ బియ్యం మధ్యలో కలశాన్ని ఉంచాలి. కలశానికి వెండి, ఇత్తడి, రాగి లేదా కంచు చెంబును మాత్రమే వాడాలి. స్టీల్ చెంబు పనికిరాదు. పీట కూడా చెక్క పీట మాత్రమే వాడాలి. స్టీల్ పీట అస్సలు పనికిరాదు. అంటే స్టీల్ పీట మీద ఇనుము కదండి, స్టీల్ అంటే అమ్మవారిని మనం కూర్చోబెట్టకూడదు అన్నమాట. ఇక కలశానికి వాడే కొబ్బరికాయని వంకర లేకుండా చూసుకోవాలి. అలాగే నీళ్లు ఉన్న కాయని తీసుకోవాలి. ఇప్పుడు కలశం చెంబులోనికి గంగాజలం తీసుకొని అందులో పసుపు కుంకుమ అక్షింతలు వదలాలి. పసుపు కుంకుమలతో పూజించుకున్న కొబ్బరికాయని రవిక ముక్కతో అలంకరించుకోవాలి. ఇప్పుడు గంగాజలం ఉన్న చెంబు మీద కొబ్బరికాయను ఉంచి నమస్కరించుకోవాలి. అయితే కలశానికి వాడే రవిక ముక్క ఎరుపు, పసుపు లేదా ఆకుపచ్చ రంగుల్లో మాత్రమే ఉండేలా చూసుకోవాలి. నలుపు, నీలం, బ్లూ ఇలాంటి రంగు రవిక ముక్కలు అస్సలు వాడవద్దు. కలశానికి పూలతో అలంకారం చేసుకోవాలి. అలాగే రవిక ముక్కకు కూడా నాలుగు వైపులా గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఇంతటితో కలశ స్థాపన పూర్తయినట్టు. ఇప్పుడు అమ్మవారి పూజకు సన్నజాజులు, విరజాజులు, అలాగే మల్లెలు ఇలాంటి సువాసననిచ్చే పూలను మాత్రమే వాడాలి. నీలం, బ్లూ కలర్ పూలు, గడ్డి పూలు వాడకండి. అలాగే ఎర్ర మందారాలు, గన్నేరు పూలు కూడా వాడవచ్చు. బంతి పూలు వ్రతంలో అలంకరణకు మాత్రమే వాడండి, అమ్మవారి పూజకు వాడవద్దు. అలాగే ఈ వ్రతం చేసుకునేటప్పుడు భర్త అందుబాటులో లేకపోయినా పర్వాలేదు. అయితే వారు వచ్చిన తర్వాత వారికి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక గర్భిణీ స్త్రీలు మూడో నెల వరకు ఈ వ్రతం చేసుకోవచ్చు. మూడో నెల దాటితే ఈ వ్రతం చేసుకోకూడదు.
ఇక పూజలో అమ్మవారి అష్టోత్తరాలు చదివేటప్పుడు నిండుగా ఉన్న పువ్వులనే వాడాలి. కొందరు పువ్వుల రేకలు విడదీసి ఆ రేకలతో పూజ చేస్తారు. అలా అస్సలు చేయకూడదు. పువ్వులకు పొడవుగా ఉన్న కాడలను తుంచి వాడుకోవాలి. అలాగే పూజలో చూపుడు వేలు వాడకూడదు. కుడి చేతి మధ్య వేలు, ఉంగరం వేలు, బొటన వేలు మాత్రమే వాడాలి. ఇక నైవేద్యాల విషయానికి వస్తే 9 రకాలు లేదా 5 రకాలు, కాకుంటే 3 రకాలు, ఇలా ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చు. ఎక్కువ పాలతో వండిన పొంగలి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ముత్తైదుల పాదాలకి నమస్కారం చేసి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక కలశం ఎప్పుడు కదిలించాలి అనే విషయం తెలుసుకుందాము. వరలక్ష్మి అమ్మవారి పూజ పూర్తయిన తర్వాత కలశాన్ని తూర్పు దిక్కుకి కొద్దిగా కదిలించండి, అంటే జరపండి. ఇక శనివారం అంటే మరుసటి రోజు కలశాన్ని తీసివేసుకోవచ్చు. అయితే కలశం తీసే ముందు దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి హారతినిచ్చి ఆ తర్వాత అంటే దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే కలశాన్ని తీయాలి. కలశానికి పెట్టిన జాకెట్ ముక్కను ఎవ్వరికీ ఇవ్వకూడదు. వ్రతం చేసుకున్న వారే కుట్టించుకోవాలి. అలాగే కలశానికి పెట్టిన కొబ్బరికాయతో ఏదైనా తీపి పదార్థం చేసి నలుగురికి ప్రసాదంగా పెట్టాలి. కలశం కింద పరిచిన బియ్యం బ్రాహ్మణునికి తాంబూలంతో సంభావనగా ఇవ్వాలి. ఒకవేళ బ్రాహ్మణుడు అందుబాటులో లేనప్పుడు ఆ బియ్యంతో పొంగలి చేసి అందరికీ ప్రసాదంగా పెట్టాలి. పూజలో అమ్మవారికి ఇచ్చిన తోరం, పువ్వులు ఇవన్నీ ఎవ్వరూ తొక్కకుండా పారే నీళ్లల్లో కానీ చెట్టు మొదల్లో కానీ వేయవచ్చు. ఇక ముత్తైదువులకి తాంబూలం ఎలా ఇవ్వాలి, తోరం ఎలా చేసుకోవాలి, ఈ శ్రావణ మాసానికి సంబంధించిన విషయాలన్నీ మన ఛానల్లో వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ విషయాలన్నీ పెద్దల ద్వారా, పంతులు గారి ద్వారా తెలుసుకున్నవేనండి. తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారనే సదుద్దేశంతో మీకు చెప్పాము. వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ Peravali Sisters.